నమస్తే అండి, నేను rajak. గత 5 సంవత్సరాలు జనసేన పార్టీ మీద, టీడీపీ పార్టీ మీద ఇష్టం వచ్చినట్టుగా డిబేట్లు నిర్వహించి ఎవడ పడితే వాడి చేత డిబేట్లో కూర్చోబెట్టి మాట్లాడించినటువంటి కొన్ని మీడియా ఛానల్ని కావచ్చు, కొన్ని వెబ్సైట్లని కావచ్చు, కొన్ని వెబ్ మరి ముఖ్యంగా కొన్ని డబ్బులు ఇచ్చి మరీ రన్ చేసినటువంటి యూట్యూబ్ ఛానల్స్ని కావచ్చు. అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని అయితే అప్పుడున్నటువంటి వాళ్ళే ఇంచుమించు దానికి సంబంధించినటువంటి వ్యక్తులే అధికార పదవుల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో వీళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం వదిలేసిందా? మరి ముఖ్యంగా ఒక TV69 ఛానల్లో అయితే కనుక ఏ స్థాయిలో pawan kalyan గారి మీద అటాక్ ఉండేదో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా ఇంకొన్ని టీవీ ఛానల్స్ అయితే ఉన్నాయి, పేర్లు చెప్పడం కరెక్ట్ అయితే కాదు మన నోటి నుంచి. కాబట్టి మరి ఆ టీవీ ఛానల్ అంశంలో అదేవిధంగా pawan kalyan గారిని దుర్భాషలాడే విధంగా మాట్లాడినటువంటి ఆయా వ్యక్తులకి సంబంధించి నీలి మీడియా, కూలి మీడియా అంటూ కూడా రోజుకొకసారి కౌంటర్ ఇచ్చేటటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏకంగా nara lokesh గారు అయితే కనుక వాళ్ళ ఛానల్ సింబల్ చూపిస్తా కూడా ఇది కూలి మీడియా అంటూ మాట్లాడినటువంటి మాటలన్నిటికీ కూడా మరి సమాధానం దొరుకుతుందా? ఈ కేవలం రాజకీయ గేమ్సేనా? అంటే వీళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళు సైలెంట్గా ఉంటారు, వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళు సైలెంట్గా ఉంటారు, అంతకుమించి వీళ్ళు చేసేది ఏం లేదా? కేవలం సామాన్య కార్యకర్తల్ని మాత్రమే టార్గెట్గా చేసుకుని వీళ్ళు రాజకీయాలు చేసుకుంటారా? మీరు చూడండి, అదే టీవీ ఛానల్లో అంత అడ్డగోలుగా మాట్లాడినటువంటి వ్యక్తుల మీద ఎలాంటి ఏం లేవు. కానీ కార్యకర్తలు, క్యాడర్ ఇప్పుడు ఈరోజు చాలా నష్టపోతుంది. మొన్నటిదాకైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంతుబాబు ఉన్నాడు, అతని మీద ఏవో కేసులు పెట్టినారు. అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించి వెంగళరావు ఉన్నారు, అసలు అతి దారుణంగా కొట్టినారు. అదేవిధంగా మరికొన్ని యూట్యూబ్ ఛానల్స్ భయభ్రాంతులకు గురి చేసినారు వాళ్ళని. ఇంకా టీవీ ఛానల్ విషయానికి వస్తే ABN TV5 నాకు తెలిసి ఆంధ్రాలో గత 5 సంవత్సరాల్లో నాకు తెలిసి అయితే నాకైతే రాలేదు, మరి మిగిలిన వాళ్ళకి వచ్చినా నాకైతే తెలియదు కానీ. సో ఏపీ ఫైబర్ నెట్ ఉండడం కారణంగా మాది కూడా కేబుల్ కనెక్షన్ అయితే ఉంటుంది అన్నమాట. దాంట్లో ఎప్పుడు కూడా TV5 కానీ ABN కానీ ఎప్పుడు కూడా కనిపించినటువంటి దాఖలాలు అయితే ఉండేవి కాదు, ఎప్పుడు కూడా కనిపించలే. సో అలాంటి సిచ్యువేషన్ ఒకటి. మరి దీనికి ఎవడు సమాధానం చెప్తాడు? కేవలం కార్యకర్తలు ఇంకా వీళ్ళు ఎన్ని తిట్టినా ఎన్ని అన్నా కానీ నాయకులు నాయకులు బాగానే ఉంటారు, టాప్ లెవెల్ పీపుల్ అంతా కూడా బాగానే ఉంటారు, మధ్యలో ఎర్రిపప్పలైన కార్యకర్తలైనా అనే ఒక సంకేతం అయితే వెళ్తుందన్నమాట. మరి దీనికి సంబంధించి కూటమి పార్టీలు, ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో చూడాలి. ఇంకొక మాట కూడా చెప్తాయి సందర్భంగా, మీ అందరికీ తెలుసా, ఆంధ్రాలో నిత్యం కూటమి ప్రభుత్వం మీద, pawan kalyan గారి మీద, nara lokesh గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విషం జల్లేటటువంటి ఒక ఛానల్ ఏదైతే ఉందో అవి ఇప్పటికీ కూడా ఆంధ్రాలో అన్ని నెట్వర్క్స్లో కూడా టెలికాస్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. కానీ ABN Andhra Jyothi TV5 telecast కాదు. సో అదనమాట సిచ్యువేషన్ ఆంధ్రాలో. మరి డిజిటల్ మీడియాకి సంబంధించి దానికి సంబంధించి కార్పొరేషన్కి సంబంధించి ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో అడ్డగోలుగా కామెంట్లు చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆయా ఛానల్స్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వ్యక్తులు కావచ్చు, సో కాల్డ్ అనలిస్టులు కావచ్చు, సో కాల్డ్ ప్రొఫెసర్లు కావచ్చు. మరి వీళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం మర్చిపోయిందో, మరి పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీ జనసేన పార్టీలు మర్చిపోయినాయో చూడాలి. మరి వాళ్ళకి ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా ఎలాగే ముందుకెళ్తుందో చూడాలి.